నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam సముద్ర తీర ప్రాంతంలో, అందులోనూ ఆర్కే బీచ్లో ఉన్నానండి. అంటే సముద్రం అనేది నీటిని చూస్తే ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన ఆనందం కలుగుతుంది, అది వేరే విషయం. కానీ నేటి యువతను చూడండి, అంటే ప్రమాదంతో ప్రమోదం ఉందనుకోవడం చాలా చాలా తప్పండి అది. అంటే నీటిని మనం ఏదైనా ఎంజాయ్మెంట్ అనేది, అనుభవం అనేది కొంతవరకే అది ఆనందంగా ఉంటుంది, తర్వాత అది అబాస్పాలవుతుంది. ఇప్పుడు కాలేజీ స్టూడెంట్లు వచ్చారండి, అంతవరకు బాగానే ఉంది. కానీ వీళ్ళ చూ చేస్తున్న వెకిలి చేష్టలు వాళ్ళ ప్రాణం మీదకి వస్తాయి. ఈ మధ్యకాలంలో తరచుగా మన విశాఖ సముద్ర తీర ప్రాంతంలో జరుగుతున్న యాక్సిడెంట్లు అందరికీ తెలిసినవి. అయినప్పటికీ వీళ్ళు చూడండి, ఒక చెప్తే వినరు, కొడితే ఏడుస్తారు అంటారు చూసారా, ఆ రకంగా ఎంత లోతుకి వెళ్ళిపోతున్నారో. ఎన్నిసార్లు చెప్తున్నా వాళ్ళు అయితే పాటించలేదు. అంటే వీళ్ళ అంటే వయసు వరకులో అలా అనిపిస్తుంది, కాదంటలేదు. కానీ ఇంతవరకు దగ్గర మనిషికి ఒక్కొక్కడికి పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల లోపు వయసు ఉంటుంది. వాళ్ళు వాళ్ళ స్థితిగతులను వాళ్ళు ఎంచుకోవాలి, అంతేగాని ఏదో ఎంజాయ్ చేస్తున్నాం కదా అని చెప్పి కెరటాలతోటి ప్రమా ప్రమాదంతో వాళ్ళు ప్రయాణం చేయడం ఎంతవరకు సమంజసం వారికి వారు తెలుసుకోవాలి. ఏదైనా ఎంజాయ్ చేయండి కొంతవరకు, దానికంటూ అవధులు ఉంటాయి, హద్దులు ఉంటాయి. కొంతవరకు అది చేసినంత వరకు అంతా బాగానే ఉంటుంది. స్థాయికి మించితే మాత్రం ప్రాణం మీదకి వస్తుంది, అది అందరికీ తెలిసిందే. కాబట్టి విశాఖ సముద్ర తీరానికి రండి, ఎంజాయ్ చేయండి. కొంతవరకు మాత్రం దాన్ని సముద్రం లోతుకంటా వెళ్ళిపోయి అంటే మనకు కనిపించినంత అందంగా ఉండదండి సముద్రం, అది మాత్రం గమనించండి. పైకి చూడడం వరకు బాగానే ఉంటుంది, ఎక్కడికక్కడే ఊబలు ఉంటాయి, ఎప్పటికప్పుడే గోతులు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి. కొంతవరకు ఒక పది అడుగుల లోపల వరకు బాగానే ఉంటుంది, అక్కడికక్కడే పెద్ద గొయ్యి ఉంటుంది అనమాట. అది పైకి చూసేవాడికి ఇక్కడ గజెత్గాలకు కూడా తెలియదు. అందుకనే ఒకటి పది సార్లు చెప్తూ ఉంటారు, చూడండి, కేవలం చూడండి, మరీ కాదనుకుంటే కనుక జస్ట్ ఒక రెండు అడుగులు మూడు అడుగులు దూరం వరకు వెళ్ళి కాలు కడుక్కోవడం, లేకపోతే అక్కడే స్నానం చేసి వచ్చేయాలి. అంతేగాని లోతు కంటే వెళ్ళి ప్రమాదాలు కొని తెచ్చుకుంటే మాత్రం మరి ఈ జీవితానికి ఇంతటితో హరహర మహాదేవ్ అనుకోవాలి. చూడండి, ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళు చేస్తున్నారు, ఎంజాయ్ చేయొద్దని కాదు, కానీ స్థాయికి మించి మాత్రం ఉండకూడదు. ఫ్యామిలీతో వచ్చారు, ఇక్కడ యోగా చేస్తున్నారు, మొత్తం అన్ని రకాల చూడండి, వాతావరణాన్ని ఆస్వాదించండి, అన్ని రకాలుగా చేస్తున్నాను. అంతేగాని ఇలా సముద్ర లోతుల కంటే వెళ్ళిపోయి కన్నవారికి కంఠశోకం కల్పించకండి. I mean ఏ రకంగా చెప్పాలనుకున్నా సరే మీరు చూడండి, అక్కడ టీమ్ వైజ్ యోగా చేస్తున్నారు ఇక్కడ. అంటే రానుంది ట్వంటీ ఫస్ట్ రోజున ఏదో ఉంది కదా యోగా డే, ఏదో నేషనల్ యోగా డే, దానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దానిలో భాగంగా ఇక్కడ ట్రైనింగ్ కూడా అవుతున్నారు. వైజాగ్లో పిఎం గారు వస్తున్నారు, సీఎం గారు, మొత్తం చాలా పెద్ద పెద్ద అందరూ వస్తున్నారు. దానికి ఏర్పాట్లు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఓకేనా? హరహర మహాదేవ శంభో శంకర్, ఓం నమః శివాయ.